నాకు ఐదు గంటలకు మీటింగ్ ఉంది, వెళ్ళిపోతుంది సరే.
సీనియర్ నేత రఘునందన్ గారు మనతో ఉన్నారు. ఆయన డీజీపీ ఫిర్యాదు చేశారు, తన ఫోన్ కూడా ట్యాప్ అయిందని. సార్, ముఖ్యంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు, డీజీపీని ఏం కోరుతున్నారు?
సి రఘునందన్ నవ డిసెంబర్ ఇరవై ఇరవైలో చెప్పిండు ఫోన్లు ట్యాప్ అయినాయని, ఎవరు పట్టించుకోలే. మొన్న ఎలక్షన్ అయిపోయినాక రఘునందన్ వచ్చి మా అప్పటి సిపి మీద కంప్లైంట్ చేసిండు ఫోన్లు వింటుర్రని, పట్టించుకోలే. ఇప్పుడు రఘునందన్ మళ్ళీ ఎందుకు వచ్చిండంటే ఆ ప్రణీత్ అనేటువంటి డిఎస్పీ ఏం చెప్పిండు, దుబ్బాక ఉప ఎన్నికలో ఫోన్లు విన్నాం, మునుగోడులో విన్నాం, హుజురాబాద్లో విన్నాం అని చెప్పిండు. ఆ కన్ఫెషన్ మీ దగ్గర ఉంది, తీసుకొచ్చి వాళ్ళని లోపలేసి ఆ పర్మిషన్ ఇచ్చిన ముఖ్యమంత్రిని, పర్మిషన్ ఇచ్చిన హరీష్ రావుని, పర్మిషన్ ఇచ్చిన కలెక్టర్ని, అనుమతించిన చీఫ్ సెక్రటరీని లోపల ఏమని అడుగుతున్నా. టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందని నేను నాలుగేళ్ల నుంచి వరుతున్నా, ఎవరు నా మాట వినలే. ఇప్పుడు ఎవరు చెప్తున్నారు? దొరికిన దొంగ చెప్తున్నాడు నేను దుబ్బాకలో కూడా దొంగతనం చేసిన అని. మరి కేసు రిజిస్టర్ చేయాలన్నా వద్దా? చేయమని అడుగుతున్నా, చేస్తారని ఆశపడుతున్నా, న్యాయం జరగాలని కోరుకుంటున్నా. అట్లే నాలాగనే మా మహేశ్వరంలో పోటీ చేసి నందెల శ్రీరామ్ సబితా ఇంద్రారెడ్డి మీద ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేసారు, వారు కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇట్లా ఇండివిజువల్ కంప్లైంట్లు అన్నింటిని కూడా కేసులు నమోదు చేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అంటే సార్, మీ ఫోన్ ట్యాప్ అయిందని మీరు ఎలా చెప్తారు? మీకున్న అనుమానం ఏంటి?
అరే ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తా ఉన్నా, మా ఇంట్లో జరిగిన ప్రతి సంఘటన అప్పుడు ఆ ఎలక్షన్ల సందర్భంగా పోలీసు వాళ్ళు వినకపోతే అక్కడ జరిగినటువంటి సంఘటనలు పన్నెండు ఎఫ్ఐఆర్లు చేసిర్రు నా మీద. ఏడికెళ్ళి తెలిసింది పోలీసు వాళ్ళకి సమాచారం అంటే ఇది మొత్తం కూడా పోలీసు వాళ్ళు ఫోన్లు ట్యాప్ చేసిర్రు అనేది it is a fact.
ఇప్పుడు అధికారులు తప్పు చేస్తే మీరు ఏకంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని బాధ్యత చేస్తున్నారు. అది ఎలాగా ఎలా మీరు ముఖ్యమంత్రిని హరీష్ రావు పేరు కూడా చెప్తున్నారు.
అయితే మీరు ముందు వక ముందు మీరు వకాల చదువుకొని రావాలి. నా కింద పనిచేసేటువంటి డ్రైవర్ తప్పు చేస్తే యజమానిదే బాధ్యత. కారు డ్రైవర్ కొంచెం పోయి కారుని యాక్సిడెంట్ చేసుకొస్తే డ్రైవర్ ఒక్కరి మీదనే కేసు కాదు, ఓనర్ మీద కూడా కేసు అవుతుంది. దీన్ని మా కోర్టు భాషలో వికారియస్ లయబిలిటీ అంటారు. అంటే పనోడు చేసిన తప్పుకి యజమాని కూడా సమానంగా బాధ్యత వహించాలి. పోలీసోడు ఫోన్ ఇంటే డీజీపీని మొదటి ముద్దాయిని చేయాలి, పోలీసోడు ఫోన్ ఇంటే ఇనుమని చెప్పిన చీఫ్ సెక్రటరీని చేయాలి. నీ పాలనలో మా ఫోన్లు ఇంటే ముఖ్యమంత్రి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నాకు తెలియదు కానీ ఆయనను కూడా ముద్దాయి చేయాలి.
ఇప్పుడు జరుగుతున్న దర్యాప్తు తీరు ఎలా అనిపిస్తుంది
మంచిగా చేయరని చెప్పిన, వకీల్గా నాకు తెలిసిన నాలుగు సూచనలు చెప్పిన మంచిగా చేస్తారని ఆశపడుతున్నా, చేయకపోతే కొట్టుకోతాం.
సార్? ఇప్పుడు ఆధారాలన్నీ లేకుండా చేశారు, క్రాష్ చేశారు ఆధారాలన్నీ. నిజంగా నిందితులు శిక్ష పడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి? మీరు ఒక అడ్వకేట్గా చెప్పండి, ఎలా ఉంది?
నువ్వు గంగకి ఎందుకు పోతావు? ముందు అరెస్ట్ చేపి, అరెస్ట్ చేసి లోపలైతే ముఖ్యమంత్రి చెప్తాడు కదా లాగుల తొండలు పెడితే అన్ని వస్తాయని. వీళ్ళకు కూడా పెట్టుర్రి తొండలు, ఈ పోలీసు వాళ్ళకు కూడా తొండలు పెట్టుర్రి, ఆ మంత్రులకు కూడా తొండలు ఎక్కిర్రి, అప్పుడు వస్తాయి. ఉత్తప్పుడు ముఖ్యమంత్రి మస్తు మాటలు చెప్తాడు కదా ఒక్కొక్కరి లాగుల తొండలు ఎక్కిస్తా అని. ఇప్పుడు అలా లాగుల తొండలు ఎక్కి విషయాలు బయటకు వస్తాయి.
డీజీపీ గారు ఏమన్నారు సార్? మీకు ఏమన్నా ఏం ఏమంటారు?
న్యాయం చేస్తా అన్నాడు, న్యాయం జరుగుతుంది మీ కేసులో అన్నాడు.
Right sir.
Thank you.
మొత్తానికి phone tapping కేసులో నిందితులు ఎవరైతే ఉన్నారో వారిని ఇంకా అనేక మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళందరినీ బయటకు తీసుకురావాలి. ముఖ్యంగా వారితో పాటు దుబ్బాక ఎన్నికల్లో నా ఫోన్ కూడా ట్యాప్ చేశారు, మా ఇంట్లో జరుగుతున్న సంభాషణలు కూడా విన్నారు. ఆ రోజు నేను చెప్పాను ఫోన్ ట్యాప్ అయిందని. ఈ రోజు అది అధికారికంగా బయటకు వచ్చింది. నిందితులు కూడా ఏం జరిగింది అనేది కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఇంకా అనేక మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి తెలియకుండా ఇది అనేది జరగదు ట్యాపింగ్ వ్యవహారం. కేసీఆర్, హరీష్ రావు కూడా ఇందులో ముద్దాయిలు అంటున్నారు raghunandan rao. శేష్ ABP Desam, హైదరాబాద్.